అంగన్వాడీల సమ్మెను జయప్రదం చేస్తామని సిఐటియు నాయకులు నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఇక శనివారం ఆయన మండల కేంద్రమైన వెల్దుర్తిలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణంలో ఎల్దుర్తి, కృష్ణగిరి మండల అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు మద్దతుగా వచ్చి పరామర్శించారు. శనివారం అంగన్వాడీలు కళ్లకు గంతలు కట్టుకుని వినూత్న రీతిలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు సమ్మెను కొనసాగిస్తామని హెచ్చరించారు. వీఆర్ఏల సంఘం నాయకులు తలారి అప్పయ్య స్వామి అంగన్వాడీలకు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శి చాందిని, ఈదమ్మ, వరలక్ష్మి, సుజాత, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా A P Anganwadi workers and helpers ఉద్యోగులు గత ఐదు రోజుల నుండి నిరవధిక సమ్మె కొనసాగుతూ ఉన్నది. సమ్మె అనేటువంటిది కార్మిక ఉద్యమంలో చివరి ఆయుధం. కానీ ప్రభుత్వానికి గత నాలుగు సంవత్సరాల నుండి అనేక ఉద్యమాల రూపంలో ఉద్యోగుల డిమాండ్ అనేటువంటిది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా స్పందించని కారణంగా ఇవాళ చివరికి సమ్మె చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకోసమని ఈ సమ్మె సానుకూలంగా ప్రభుత్వము ఆలోచన చేసి శాంతియుత చర్చలు కొనసాగించకపోగా ఇవాళ ఈ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి, ఐక్యతను దెబ్బ కొట్టడానికి చాలా కుట్రలు చేస్తూ ఉన్నది. అట్లాగనే కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. అంగన్వాడీ ఉద్యోగులు బలుపెక్కినారు, బలుపెక్కి పోరాటాలు చేస్తూ ఉన్నారని బొబ్బిలి ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు నిన్న. అందుకోసం అంగన్వాడీ వర్కర్స్ ఉద్యోగుల సంఘంగా, సిఐటి, ఏఐటిసి సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ తక్షణమే బొబ్బిలి ఎమ్మెల్యే రాజీనామా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లానే ముఖ్యమంత్రి గారు సలహా మేరకు ఈరోజు పంచనామా కార్యక్రమాలు పెట్టారు. పంచనామా కార్యక్రమాలు దేనికి పెడతారు? పంచనామా శిష్టాన్ని ఎవరు అమలు చేస్తారు? ఏ సందర్భంలో అమలు చేస్తారో ఇవాళ ముఖ్యమంత్రి గారికి జ్ఞానం లేదు. ఈరోజు అంగన్వాడీ కేంద్రాలను బద్దలు కొట్టి ఈరోజు పంచనామా చేస్తూ ఉన్నారు. ఈ పంచనామా పద్ధతిని రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈరోజు లక్ష ఆరు వేల మంది అంగన్వాడీ ఉద్యోగులుగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగనే అంగన్వాడీ కేంద్రాలని ఈరోజు బలవంతంగా అధికారుల చేత ఈరోజు తెరిపిస్తూ ఉన్నారు, తాళాలు పగలగొట్టి. అందుకోసమని తాళాలు పగలగొట్టే దుస్థితి ఎందుకు వచ్చింది?
ఎన్నాళ్ళు తాళాలు పగలగొడతారు, ఎంతమంది టీచర్లు పాఠాలు చెప్తారు, ఎంతమందిని రిక్రూట్మెంట్ చేస్తావో చెయ్యి, భయపడేది లేదు, బెదిరేది లేదు. అందుకోసమనే ఈరోజు తాళాలు పగలగొట్టే సంస్కృతి రౌడిజం ప్రభుత్వం ఇదే, గూండాయిజం ప్రభుత్వం ఇదే. గూండాలు రౌడీలు చేయాల్సినటువంటి పరిస్థితి తాళాలు పగలగొట్టడం అంటే దొంగలు, నేరస్తులు, గూండాలు, రౌడీలు చేయాల్సిన పరిస్థితి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అధికారుల చేత, గూండాల చేత ఇవాళ అనిపించే పరిస్థితి జగనన్న తెచ్చుకుంటున్నాడు. ఇది మంచిది కాదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అట్లానే ఈరోజు మధ్యాహ్నం భోజనం మూడు రోజుల కిందట సర్క్యులర్ వచ్చింది. ఏం సర్క్యులర్ వచ్చింది? ఆ చిన్న పిల్లలకు తాళాలు వగలగొడతారు, మీరు ఆ చిన్న పిల్లలకు వంటలు వండాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. అందుకోసం మధ్యాహ్నం భోజనం వర్కర్ల సోదరీమణులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అంగన్వాడీలైన మీ అక్కలే, మీ చెల్లెళ్ళే, వాళ్ళకి ఈరోజు కష్టం వచ్చిందని మీరు ఈరోజు వంటలు వండడానికి ప్రయత్నం చేస్తే మీ హక్కులు పోరాడేటప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు మీకు మద్దతు ఇవ్వరు. దయచేసి అంగన్వాడీ ఉద్యోగులుగా, సిఐటియుగా, ఏఐటీసీ ట్రేడ్ యూనియన్గా, కార్మిక వర్గం మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం, అటువంటి దుస్సాహసం చేయొద్దు. మధ్యాహ్నం భోజనం వాళ్ళు మీ వంటలు మీరు వండండి, మీ కార్యక్రమంలో మీరు ఉండండి తప్ప ఒక ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కుట్రలు చేస్తూ ఉన్నది. ఆ కుట్రల్లో మీరు భాగస్వామ్యం కావద్దని చెప్పేసి మధ్యాహ్నం భోజన కార్మికులకు, సోదరిమణులకు అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకోసమని ఇటువంటి కుట్రలు, కుతంత్రాలను ముప్పై ఆరు సంవత్సరాలు అంగన్వాడీ ఉద్యోగులు సరిచూసినారు, రుచి చూసినాం. ఎక్కడ కూడా భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ సమ్మెలను విచ్ఛిన్నం చేయడానికి ఏ ప్రభుత్వాలు చేసినా ఆ ప్రభుత్వాలు ఓడిపోయినటువంటి చరిత్ర మీ అందరికీ తెలుసు. జగనన్న నీకు కూడా తెలుసు. తమిళనాడు ముఖ్యమంత్రి పరిస్థితి ఏమైందో మీకు తెలుసా? తెలంగాణ ముఖ్యమంత్రి అంత అభివృద్ధి చేసిన ముఖ్యమంత్రి గురించి తెలుసా? లేదంటే ఇందిరాగాంధీ అంటే ప్రేమ, గౌరవం, ఆ కుటుంబం అంటే ప్రజలు పడి చస్తారు. అటువంటి ఇందిరాగాంధీ ప్రభుత్వం కూడా డెబ్బై నాలుగులో ప్రజల మీద ఉక్కుపాదంతో, ప్రజాస్వామ్యం మీద ఉక్కుపాదంతో అణిసివేయడానికి ప్రయత్నాలు చేసే ఇందిరమ్మను కూడా డెబ్బై ఏడులో ఇంటికి పంపారు. మొరార్జీ దేశాయిని ఇంటికి పంపారు. అందుకోసమని నీ అంతగా పరిపాలన చేయాలనుకుంటే, అహంకారంగా పరిపాలన చేయాలనుకుంటే, ఉద్యమాలను ఉక్కుపాదంతో అణిసివేయాలనుకుంటే అటువంటి ప్రభుత్వాలు ఈ దేశంలో కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కార్మిక వర్గం ముందు ఓడిపోయిన చరిత్ర ఉంది తప్ప కార్మికులు గెలిచిన చరిత్ర ఉన్నది. అందుకే ముఖ్యమంత్రి గారికి గౌరవంగా చెప్తా ఉన్నాం, గౌరవంగా నీ గౌరవాన్ని కాపాడుకో, కుట్రలు చేయొద్దు, కుతంత్రాలు చేయొద్దు, మీ ఎమ్మెల్యే మీ మంత్రులతో మాట్లాడియొద్దు, మీ అధికారులను ఉసిగొలిపి జా అంగన్వాడీ ఉద్యమాన్ని తప్పుదారి మళ్లించడానికి చెడు భాషలు మాట్లాడనీయకుండా ఉండాలి. లేదంటివా ఈ ఉద్యమం నిన్న పరిష్కారం అవుతుందని ఆశించాం.
ఎందుకంటే జగనన్న అంటే అంగన్వాడీ కార్యకర్తల్లోనూ కార్మికుల్లోనూ కొంత అభిమానం ఉన్నది ఇప్పటికి కూడా. అంతో ఇంతో నీవంటే ప్రేమ ఉంది ప్రభుత్వం మీద కొంతమందికి. ఆ ప్రేమను పోగొట్టుకోద్దు. ఆ ప్రేమను సంపాదించుకోవాలంటే కోట్ల రూపాయలు పెట్టినను మంచిని సంపాదించుకోలేవు. అందుకే ఉద్యమాలప్పుడు సామరస్యంగా మాట్లాడండి, సామరస్యంగా పరిష్కరించే ధోరణి ఉండాలని చెప్పేసి ఇప్పటికి కూడా సిఐటి ఏఐటిసి సంఘాలు విజ్ఞప్తి చేస్తున్న ముఖ్యమంత్రికి. భవిష్యత్తులో ఏం చేయాలనేటువంటిది ఆలోచన ఈ ఉద్యమం ఉధృతం అవుతుంది తప్ప తగ్గే అవకాశం లేదు. ఎందుకంటే నిండా మునిగినాం మేము ముప్పై ఆరు సంవత్సరాలు ఈ ఉద్యమంలో. నిండా మునిగిన వాళ్ళకు చలి లేదు, ఎండ లేదు, గాలి లేదు, ఏమి లేదు మాకు. ఓడ ఈ ఓ ఓడన్న ఓడన్న పోవాలి, మీరన్న ఓడాలి, మేమన్నా గెలవాలి. రెండే సిద్ధాంతాలు ఇప్పుడు మాకు ప్రభుత్వం ముందరున్న కర్తవ్యం. ఈ కర్తవ్యంలో నిజాయితీగా నిలబడినటువంటి ఉద్యమాలు మాత్రమే విజయాలు సాధిస్తున్నటువంటి చరిత్ర చెప్తుంది. మేం చెప్పాల్సిన అవసరం లే. అటువంటి చరిత్రను అధ్యయనం చేయి ముఖ్యమంత్రి గౌరవంగానే మాట్లాడుతూ ఉన్నాం. అటువైపు ఆలోచన చేసే ఇప్పటికైనా అంగన్వాడీ లక్ష ఆరు వేల మంది మా జగనన్న నిజమైన మా అన్న అనేటువంటి ఆలోచన వాళ్ళ హృదయంలో సంపాదించుకోగాని హృదయాన్ని బద్దలు కొట్టి విచ్ఛిన్నం చేయడానికి చాలా కుట్రలు చేస్తున్నావు. ఆ కుట్రలు మానుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకోసమే నిన్న పరిష్కారం కాలేదు కాబట్టి వాళ్ళు వేరే ప్రణాళికలు వేస్తూ ఉన్నారు. ఏ ప్రణాళికలనే